Hi friends, welcome to Vaarya's Kitchen. ఈరోజు ఈ వీడియోలో మనం వచ్చేసి కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయం గురించి తెలుసుకుందాం అండి. ఇందులో ద్వాదశి వ్రతం యొక్క విశేషతను గురించి వివరించారు. కార్తీక మాస వ్రతం యొక్క ప్రభావాన్ని, విశేషతని అగస్త్యముని వారికి వివరిస్తున్నారు. ఇంకా చెప్తున్నారు చూడండి. ఓ కుంభసంభవ, కార్తీక వ్రత మహత్యం గురించి ఎంత చెప్పినా ఎంత విన్నా కూడా తనివి తీరదు. ఇంకా నాకు తెలిసిన వివరాలన్నీ చెప్తాను విను అని చెప్పి ఇట్లా చెప్తున్నారు. గంగా, గోదావరి మొదలైన నదుల్లో స్నానం చేస్తే ఎంత ఫలం వస్తుందో, సూర్య చంద్రగ్రహణాల సమయంలో స్నానం చేస్తే ఎంత ఫలం వస్తుందో, అంతకన్నా విశేషమైన ఫలితాన్ని ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో వారికి అంతే ఫలితం కలుగుతుంది అని చెప్తున్నారు. అందుట్లోనూ ఈ శ్రీమన్నారాయణుడి యొక్క నిజతత్వాన్ని, అంటే శ్రీ మహా శ్రీ మహావిష్ణువు యొక్క వైశిష్ట్యాన్ని, ఆయన యొక్క ఉదారతని, మహావిష్ణువు యొక్క గొప్పతనాన్ని తెలిపేటువంటి మాసం ఏదైనా ఉందంటే అది కార్తీక మాసమే. ఆ మాసంలో చేసేటువంటి శుద్ధ ద్వాదశి వ్రతానికి అంత విశేషమైన అంత విశేషం ఉన్నది. ఆ ద్వాదశి నాడు చేసేటువంటి భక్తి శ్రద్ధలతో చేసేటువంటి దాన ధర్మాలకి అంతటి ప్రయోజనం కలుగుతుందట. ఎంత ప్రయోజనం! గంగా, గోదావరి నదులు లాంటి పుణ్యనదుల్లో స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, సూర్యచంద్ర గ్రహణాల సమయంలో చేసే స్నానాలకి ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని ఈ ద్వాదశి రోజు మనం చేసే భక్తి శ్రద్ధలతో చేసేటువంటి దాన ధర్మాలకి అంత ఫలితం వస్తుంది అని చెప్పి అన్నారు. అంతేకాకుండా ఆ దా ఆ ద్వాదశి నాడు చేసే సత్కా సత్కార్య ఫలము, అంటే ఆ ద్వాదశి రోజు చేసేటువంటి మంచి పనుల వల్ల కలిగే ఫలితము ఇతర దినాలతో చేసే ఫలితానికన్నా వెయ్యి రెట్లు అధికంగా ఉంటుందట. అంటే మామూలు రోజుల్లో మనం చేసే ఒక దానం కన్నా, ఒక పుణ్యకార్ కార్యం కన్నా, ఇప్పుడు స ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్కి చెప్తున్నా, నార్మల్ రోజుల్లో మనం చేసే దేవాలయాల్లో చేసే దీపారాధన కన్నా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కనుక దేవాలయంలో చేస్తే వెయ్యి రెట్లు అధికమైన ఫలాన్ని పొందుతామంట. అట్లాగే మామూలుగా విడి రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసే దాన ధర్మాలకి అన్ అంత వెయ్యి రెట్ల ఫలితాన్ని అనేది పొందుతాము దానికి కూడా అని చెప్పి చెప్తున్నారు. ఆ ద్వాదశి వ్రతాన్ని ఎట్లా చేయాలో చెప్తున్నారు చూడండి. కార్తీక శుద్ధ దశమి రోజు పగటిపూట మాత్రమే భుజించవలెను. అంటే ఆ రోజు ఒక్క పూట ఉండాలి, ఓన్లీ మధ్యాహ్నం పూట మాత్రమే భోంచేయాలి, రేత్రి ఏమీ తినకూడదు. అట్లాగే మరునాడు ఏకాదశి రోజు ఏ వ్రతము చేయక శుష్కోపవాసము ఉండాలి. అంటే ఏకాదశి నాడు ఎటువంటి పదార్థాలు తినకూడదు.
కటి కఠిన ఉపవాసం అంటారు చూడండి, కటిక ఉపవాసం అని, అట్లా ఉండాలి. దశమి రోజు ఒక్క పూట మాత్రమే భోంచేయాలి. ఏకాదశి రోజు ఎటువంటిది తినకూడదు. ఇకపోతే ద్వాదశి గడియలు వచ్చిన తరువాత మాత్రమే భుజించవలెను. ఇంకా ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భోంచేసి ఆ ఉపవాసాన్ని ఉపవాస విరమించాలి. దాన్ని ఆ ద్వాదశి వ్రతం అంటారు. ఇట్లా చేయడానికి కూడా ఒక ఉదాహరణతో ఉన్నది, దాన్ని కూడా వివరిస్తాను విను అని చెప్పి ఇట్లా చెప్తున్నారు అత్రి మహర్షి. ఏమని, పూర్వము అంబరీషుడు అని ఒక రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, అంటే భగవద్భక్తి కలిగినోడు వాడు అనమాట. అందులోనూ ద్వాదశి వ్రత ప్రియుడు. అతనికి ఈ ద్వాదశి వ్రతం చేయడం అంటే అమితమైన ఇష్టము. ఈ అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేస్తూ ఉండేవట. అట్లా ఒకనాడు ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు చాలా స్వల్పంగా ఉన్నాయట. అందు అందుచేత ఆ రోజు పెందలకడనే వ్రతం ముగించుకొని బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధంగా ఉండెను. ఆ ఆ టయానికి అదే సమయానికి అక్కడికి కోపస్వభావుడైనటువంటి దుర్వాస మహర్షి వచ్చాట. ఆ అంబరీషుడు ఆ మునిని గౌరవించి సగౌరవంగా ఆహ్వానించి ద్వాదశి గడియల్లో పారాయణం చేయవలెను కావున తొందరగా స్నానం చేసి రండి, ఆ ద్వాదశి వ్రతాన్ని చేద్దాము అని చెప్పి ఆ దుర్వా దుర్వాస మహర్షిని అడిగాడు. అందులకు ఆ దుర్వాస మహర్షి కూడా ఒప్పుకొని సరే అని దగ్గరలో ఉన్న నదికి స్నానానికై వెళ్ళిపోయాట. ఈ అంబరీషుడు ఎదురు చూస్తున్నాడు. ఎంతసేపు వెయిట్ చేసినా సరే ఆ దుర్వాస మహర్షి రావట్లేదు. ఆ ద్వాదశి గడియలు అయిపో వస్తున్నాయట. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లా అనుకున్నాడు, అయ్యో ఇంటికి వచ్చిన దుర్వాస మహర్షిని భోజనానికి రమ్మన్నాను, ఆయనేమో భోజనానికి వస్తానని మాట ఇచ్చాడు, ఆ మాట ఇచ్చి నదీ స్నానానికి వెళ్ళాడు, ఆయనేమో ఇంతవరకు రావట్లేదు. బ్రాహ్మణుడికి ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చి ఆయనకి భోజనం పెట్టకుండా మనం తినకూడదు, అది నియమం. మరి ఇప్పుడు ఏం చేయాలి నేను? అట్లా గృహస్థ గృహస్థ ధర్మానికి అది విరుద్ధం. ఇప్పుడు గృహస్థులు ఎవరైనా సరే ఒకళ్ళని భోజనానికి పిలిచారనుకోండి, ఒక బ్రాహ్మణోత్తముడిని, ఆ బ్రాహ్మణుడు వచ్చి భోంచేసే వరకు ఈ గృహస్థు భోంచేయకూడదు, అంటే ఈ ఇంటి యజమాని భోంచేయకూడదు. అట్లా చేస్తే అది మహాపాపంతో సమానం అన్నమాట. ఇట్లా నేను ఆయన్ని భోజనానికి పిలిచాను, ఆయనేమో రావడం లేదు, లేట్ అయిపోతుంది, ఈలోగా ద్వాదశి గడియలు అయిపోతున్నాయి, ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నట్ట. ద్వాదశి గడియలు అయిపోయిన తర్వాత భోంచేస్తే ఈయన వ్రతభంగం అవుతుంది, అలా అని దుర్వాస మహర్షి రాకముందు భోంచేస్తే అది మహాపాపం అవుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదట ఆయనకి. అందుకని ఇట్లా ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు అయిపోయిన తర్వాత భోజనం చేస్తే శ్రీ మహావిష్ణువు యొక్క భక్తిని వదిలిపెట్టిన వాడవుతాడు. ఆ ఏకాదశి నాడున్న ఉపవాసం మొత్తం కటిక కటిక ఉపవాసం ఉన్నారు కదా ఏకాదశి నాడు, అదంతా నిష్ఫలం అవుతుంది, వృధా అయిపోతుంది. అలా అని ఈ ద్వాదశి రాకముందు ఈయన ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయని దుర్వాస మహర్షి రాకముందు భోంచేస్తేనేమో ఆయనకు కోపం వస్తుంది, దానికి తగ్గట్టుగా అది మహాపాతకం. మరి ఏం చేయాలి అని ఆలోచిస్తూ అయ్యో పెద్ద సంకటంలో పడ్డానే అని ఆలోచిస్తూ ఉన్నట్ట.
ఇంతటి ప్రాబ్లం వచ్చిందంటే నేను చేసిన ఇట్లా ఈ ద్వాదశి గడియలు కన్నా పోయిన తర్వాత నేను భోంచేసినట్టయితే ఇంకా వ్రతం భంగం అయిపోతుంది, నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం కూడా పోతుంది, మరి ఇంక నేనేం చేయాలని ఆలోచించి ఆలోచిస్తున్నాడు. ఆ దుర్వాస మహర్షికి విపరీతమైన కోపం వస్తుంది. ఒకవేళ ఆయన్ని వదిలిపెట్టి భోంచేస్తే ఆయన శపిస్తాడు. ఆ బ్రాహ్మణ శాపానికి అది కూడా ఆలోచించుకోవాలి. సరే ఏదైతే అదైంది, బ్రాహ్మణ శాపానికన్నా భయపడకుండా భగవంతుని విష్ణుమూర్తిని పోగొట్టుకోవడం కన్నా బ్రాహ్మణుడి చేత శపించుకో శపింపబట్టమే తేలిగ్గా ఉందే. ఈ ద్వాదశి వ్రతం కన్నా దుర్వాస మహర్షి యొక్క శాపాన్నే భరిద్దాము అని చెప్పి నిర్ణయించుకున్నట్ట. నిర్ణయించుకొని అయినా ఇంకా ఆయన మనసు ఒప్పట్లేదు. ఒప్పక కొంతమంది సర్వజ్ఞులైనటువంటి అంటే అన్నీ తెలిసినటువంటి పండితుల్ని పిలిపించాట. పిలిపించి ఆయన ప్రాబ్లం చెప్తున్నాడు ఇట్లాగా, ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి ఒకటి చేత నేను కటిక ఉపవాసం ఉన్నాను. అట్లాగే చెప్పాడు ఏకాదశి రోజు ఆయన ఉన్నటువంటి కటిక ఉపవాసం గురించి. ఇవాళ రోజున ద్వాదశి కొద్దిసేపు మాత్రమే ఉన్నది. ఈ ద్వాదశి గడియల్లోపే నేను భోజనం చేయాలి. కానీ నా ఇంటికి ఇంతలోనే దుర్వాస మహర్షి వచ్చాడు. ఆయన నేను భోజనానికి పిలిచాను, అందుకు ఆ మహర్షి కూడా ఒప్పుకున్నాడు, నేను భోజనం చేయడానికి వస్తాను మీ ఇంట్లో అని చెప్పి ఒప్పుకున్నాడు. ఒప్పుకొని నదీ స్నానానికని బయలుదేరి వెళ్ళాడు. ఇంతవరకు ఆయన రాలేదు. ఇటు చూస్తేనేమో ఈ ద్వాదశి గడియలు అయిపోతున్నాయి, మరి నన్ను ఏం చేయమంటారు అని చెప్పి ఆ వచ్చినటువంటి పండితుల్ని అడిగాడు ఈయన. మరి బ్రాహ్మణ్ణి పిలిచి ఆయన్ని బ్రాహ్మణుల్ని భోజనానికి పిలిచి వాళ్ళు రాకముందే నేను తింటే మహాపాపం, అలా అని ద్వాదశి గడియల్ని వదిలిపెట్టాక తింటేనేమో వ్రతభంగం అయిపోతుంది, మరి నా ప్రాబ్లం ఇట్లా ఉన్నది, కొంచెం మీరు ఏదైనా సొల్యూషన్ ఇస్తారా, కొంచెం పరిహారం కానీ పరిష్కారం కానీ ఏమన్నా చెప్తారా అని చెప్పి అడిగాట. దానికి ఆ వచ్చిన సర్వజ్ఞులైనటువంటి పండితులు చాలాసేపు వాళ్ళల్లో వాళ్ళు డిస్కస్ చేసుకొని ఇట్లా చెప్తున్నారు. ఏమని, మహారాజా, సమస్త ప్రాణులకి గర్భకుహరం నందు జఠరాగ్ని రూపంలో రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నములను పచనము గావించి దేహేంద్రియాలకు శక్తిని సూతున్నాడు. అంటే లోపల మన శరీరం లోపల ఉండేటువంటి జఠరాగ్నిలో ఆ అగ్నిదేవుడు ఉంటాడు. ఆయన మనం తీసుకునేటువంటి అన్ని రకాల నాలుగు రకాలైనటువంటి భోజనాలు, అంటే నాలుగు రకాలు ఉంటాయి కదండి, భక్ష్య, భోజ్య, లేహ్య, చోషణాలు ఉంటాయి కదా. ఈ నాలుగు రకాలైనటువంటి పదార్థాలు, ఏ పదార్థం వండినా ఈ నాలుగు కేటగిరీస్లోనే వస్తాయి. ఈ నాలుగు రకాలైనటువంటి పదార్థాలని అగ్నిదేవుడు లోపల పచనం చేస్తున్నాడు, అంటే వాటిని జీర్ణం చేసి మనకు శక్తిని ఇస్తున్నాడు అనమాట. కాబట్టి ఇది కూడా ఎలా ఉందో చూడండి, ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అంటే మనం ఊపిరి పీలుస్తున్నప్పుడే ఊపిరి పీల్చుకోగలిగినంతసేపే మనకి జఠరాగ్ని అనేది ఉంటుంది. ప్రాణం ఉన్నంత వరకే మనకి ఈ ఆకలి దప్పులు అనేవి ఉంటాయి. అప్పుడు ఆకలి వేసినప్పుడు చెలరేగేటువంటి క్షుద్బాధ అంటే ఆకలి బాధ, ఆకలి బాధ దప్పిక కలుగుతుంది. క్షుద్బాధని తగ్గించుకోవాలి అంటే అన్నము నీరు తీసుకొని దాన్ని శాంతపరచుకోవాలి. తత్ఫలితంగా శరీరానికి శక్తి కలుగుతుంది. ఆ శక్తి కలిగించేవాడు ఎవరు? ఈ లోపల మనం తీసుకున్న పదార్థాలన్నింటినీ పచనం చేయించేటువంటి అగ్నిదేవుడు. కాబట్టి దేవతలందరికీ అధికుడై దేవపూజ్యుడయ్యట అగ్నిదేవుడు. ఆ అగ్నిదే అగ్నిదేవుని అందరూ సదా పూజించవలెను. కాబట్టి అగ్నిదేవుని అందరూ పూజించాలి అని చెప్తున్నారు. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను సరే భోజనమిడుదును అని చెప్పిన తర్వాత వాళ్ళకి భోజనం పెట్టకుండా తినకూడదు. అటు ఇప్పుడు మనం భోజనానికి పిలిచిన తర్వాత వాళ్ళు ఏ జాతి వాళ్ళైనా సరే కంపల్సరీగా భోజనం పెట్టాలి. పెడతానని పిలిచి పెట్టకుండా మాత్రం మనం తినకూడదు అని చెప్తున్నారు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడగునటువంటి మహాతపస్శాలి అయినటువంటి సదాచార సంపన్నుడు అయినటువంటి దుర్వాస మహర్షిని నువ్వు పిలిచావు కాబట్టి ఆయనకి భోజనం పెట్టకుండా నువ్వు తినడం అనేది మహాపాపము. అందువల్ల నీకు ఆయుక్షీణం కూడా కలుగుతుంది. దుర్వాస మహర్షిని అంతటి వాడిని అవమానించిన అవమానించిన ఎడల ఖచ్చితంగా పాపం అనేది కలుగుతుంది అని చెప్పి వివరించారట. ఇంతటితోటి ఈ చతుర్వి చతుర్వింశాధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.